శివుడి వద్ద అర్జునుడు పాశుపతాస్త్రం పొందిన విషయం అందరికీ తెలిసిందే. కానీ దీనిలో ఉన్న చాలా మర్మమైన విషయాలు ఇప్పటికీ ప్రశ్నలుగానే మిగిలిపోయాయి. ఈ కథలో జరిగిన అన్ని సంఘటనలు ఒక వరుస క్రమంలో పెట్టి చూస్తే మనకు అర్థమవుతుంది మనం ఏం కోల్పోతున్నామా అని. వ్యాస మహర్షి సూచనతో అర్జునుడు పాశుపతాస్త్రం పొందాలని తపస్సుకు బయలుదేరి హిమాలయాల్లో సంచరిస్తున్నప్పుడు ఇంద్రుడు అతని శ్రద్ధకు ఒక పరీక్ష పెడతాడు. తరువాత జరగబోయే పరిణామాలకు అర్జునుడు మానసికంగా సిద్ధంగా ఉన్నాడు అని నిర్ధారించుకున్న తరువాతే శివుడి కోసం తపస్సు చేయమని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తరువాత అర్జునుడి తపస్సు పూర్తవగానే శివుడు మొదట ద్వంద్వ యుద్ధం చేసి తరువాత నిజస్వరూపం చూపించి పాశుపతాస్త్రాన్ని ఉపదేశించాడు. ఆ తరువాత దిక్పాలకులు ఒక్కొక్కరు ఒక్కో విధంగా అర్జునుడి దగ్గరకు వచ్చి వారి వారి దివ్య అస్త్రాలను ఉపదేశించారు. కానీ ఇంద్రుడు మాత్రం అస్త్రోపదేశం చెయ్యకుండా కాసేపటిలో నా సారథి మాతలి నీకోసం ఒక రథాన్ని తీసుకొస్తాడు, దానిలో నువ్వు స్వర్గలోకానికి చేరుకోగలవు అని చెప్పి వెళ్ళిపోయాడు. దాని వెనక పరమార్థం ఏంటి? ఇంద్రుడు తలుచుకుంటే మొదటిసారి పరీక్షించడానికి వచ్చినప్పుడో లేదా రెండవసారి వచ్చినప్పుడో అర్జునుడికి వరం ఇవ్వచ్చు కదా. అంతేకాదు, మనం సరిగ్గా ఆలోచిస్తే ఇంద్రుడు సొంత పుత్రుడైనా సరే అర్జునుడిని తనతో పాటే ఐరావతం మీద తీసుకెళ్లకుండా మాతలితో రమ్మని చెప్పాడు. అంతవరకు ఎందుకు, శివుడు కూడా అర్జునుడికి నేరుగా వచ్చి వరమివ్వలేదు. కిరాతుడి రూపంలో వచ్చి అది కూడా ద్వంద్వయుద్ధం చేసిన తరువాతే వరమిచ్చాడు. ఎందుకు? ఎందుకంటే అర్జునుడు స్వర్గానికి వెళ్ళాలి. అక్కడ దేవతల చేత మరణం లేని నివాత కవచులు అనే రాక్షసులను సంహరించాలి. కానీ తన మానవ శరీరంతో స్వర్గానికి వెళ్ళటం అసాధ్యం. కొన్ని ప్రత్యేక సందర్భాలలో మాత్రమే స్వర్గలోక ప్రవేశం సాధ్యమవుతుంది. హరిశ్చంద్రుడు, ధర్మరాజు లాంటి కొద్ది మంది మాత్రమే సశరీరంతో స్వర్గానికి వెళ్ళారు. కానీ వారు కూడా తిరిగి మళ్ళీ భూమి మీదకు రాలేదు. మానవ శరీరంతో స్వర్గానికి వెళ్ళాలంటే ఆ శరీరం పూర్తిగా ధర్మమయమై ఉండాలి. మనసా వాచా కర్మన వారి ప్రతీ కార్యం ధర్మబద్ధంగా ఉండాలి. వారి కర్మ అంతా పరిపక్వమే ఉండాలి. అంతేకాక భూమిపై తన కర్తవ్యం అంతా పూర్తయి ఉండాలి. మరి ఇక్కడ అర్జునుడి విషయానికి వస్తే తన కర్తవ్యం ఇంకా పూర్తి కాలేదు. ఈ విషయాన్ని ఇప్పుడు వేరే కోణంలో చూద్దాం. స్వర్గం ప్రస్తావన ఉంది అంటే అది ఈ భూమి మీద కాకపోయినా ఎక్కడొక చోట ఉంటుంది కదా. మరి అలాంటప్పుడు ఎవరైనా ఆ చోటికి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? ఎందుకంటే స్పేస్లో ఉండే గ్రావిటేషనల్ ఫోర్సెస్ మరియు ఇతర రేడియేషన్ని తట్టుకొని నిలబడగలిగే శక్తి మానవ శరీరానికి ఉండదు. అలా తట్టుకొని నిలబడగలగాలంటే మనుషులని అక్కడికి తీసుకొని వెళ్ళగలిగే పరికరం లేదా ఏదైనా మీడియం ఖచ్చితంగా అవసరం. ఇంద్రుడు వెళ్ళిపోయాక మాతలి అర్జునుడి కోసం తీసుకొచ్చిన రథాన్ని వర్ణిస్తూ వ్యాసుడు ఒక మాట అంటాడు. రథం అంతా సువర్ణమయమని, అనంతమైన కిరణాలతో ప్రకాశిస్తోంది అని.
ఇక్కడ ఒక స్ట్రైకింగ్ పాయింట్ ఏంటంటే రథం బంగారంతో నిర్మించబడింది అని వర్ణించారు. భరద్వాజ వైమానిక శాస్త్రంలో కూడా దీనికి సంబంధించిన ప్రస్తావన ఉంది. అయితే బంగారానికి ఒక అరుదైన లక్షణం ఉంది. స్పేస్లోని ప్రమాదకరమైన రేడియేషన్ని అడ్డుకొని మెరుపు కాంతిని కాకుండా వేడిని మాత్రమే ప్రతిబింబిస్తుంది. ఈ విషయాన్ని మన మోడర్న్ సైన్స్ కూడా చెప్తోంది. అందుకే స్పేస్ సైంటిస్టులు రాకెట్స్లోనూ, శాటిలైట్స్లోనూ, స్పేస్ స్టేషన్స్ తయారీలోనూ బంగారాన్ని వాడడం మనం గమనించొచ్చు. బంగారాన్ని వాడటం వల్ల ఇంకో లాభం ఏంటంటే సూర్యుడి నుంచి వచ్చే భయంకరమైన వేడిని, ఇతర రేడియేషన్ని అడ్డుకొని అది లోపల ఉన్న ఆస్ట్రోనాట్స్ని మరియు ఇతర పరికరాలను చల్లగా ఉంచుతుంది. బంగారానికి ఉన్న ఈ అద్భుతమైన లక్షణాన్ని మనం 21st సెంచరీలో గుర్తించాం. కానీ వేల సంవత్సరాల క్రితమే మన పూర్వీకులు ఈ లక్షణాన్ని గుర్తించారు. అలా బంగారంతో చేయబడిన ఒక దివ్య విమానం ఈ భూమి మీద ఉన్న అర్జునుడిని స్వర్గలోకానికి తీసుకొని వెళ్ళగలిగింది. మనకు తెలిసిన సైన్స్ ప్రకారం ఈ దివ్య విమానం క్షణానికి కొన్ని లక్షల కిలోమీటర్ల వేగంగా ప్రయాణం చేయటమే కాకుండా మెరుపు వేగంతో గమనాన్ని మార్చుకోగలదు. దివ్య విమానాలు Warp Drive propulsion technology కన్నా ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీతో తయారు చేయబడి ఉంటాయి. అందుకనే మోడ్రన్ సైన్స్ దృష్టిలో పడని స్వర్గానికి కూడా ఆనాడు మనుషుల్ని చేర్చగలిగాయి. మన విమానాలలాగా వీటి వేగాన్ని కిలోమీటర్స్తో లెక్కించరు. వీటి వేగాన్ని వార్ ఫ్యాక్టర్ అంటే కాంతి వేగంతో కొలుస్తారు. ఈ దివ్య విమానాలు వార్ ఫ్యాక్టర్ 9 అంటే కాంతి వేగం కన్నా 9 రెట్లు వేగంగా ప్రయాణం చేయగలవని ఒక అంచనా. ఒక సొఫిస్టికేటెడ్ టెక్నాలజీతో తయారు చేసిన అడ్వాన్స్డ్ స్పేస్ షటిల్ని ఇంద్రుడు అర్జునుడి కోసం పంపాడు. అందువల్ల అర్జునుడి శరీరానికి ఏ ప్రమాదం కలగకుండా స్వర్గానికి చేరుకోగలడు. కానీ ఎంత టెక్నాలజీతో తయారు చేసినా సరే న్యూటన్స్ ఫస్ట్ లా లేక లా ఆఫ్ ఇనర్షియా ప్రభావానికి మానవ శరీరం ఖచ్చితంగా తట్టుకోలేదు. మన సాధారణ విమానాలలో ప్రయాణం చేస్తేనే టేకాఫ్ అండ్ ల్యాండింగ్ అప్పుడు చాలామందికి కళ్ళు తిరగటం, వాంతులవటం లాంటి సమస్యలు వస్తుంటాయి. అలాంటిది కాంతి వేగం కన్నా కొన్ని రెట్లు వేగంగా ప్రయాణిస్తూ మెరుపు వేగంతో గమనాన్ని మారుస్తూ ఉంటే మానవ శరీరం ఎలా తట్టుకుంటుంది? ఇలాంటి సమస్యను తీర్చటానికి మహాదేవుడే దిగివచ్చాడు. పరీక్ష పేరుతో వేటగాడి రూపంలో వచ్చి అర్జునుడితో యుద్ధం చేసే నెపంతో అర్జునుడి శరీరంలోని అణువణువును తాకి ఫిజికల్గా లా ఆఫ్ ఇనర్షియాకి అర్జునుడి శరీరం స్పందించకుండా ఉండేలా శక్తినిచ్చాడు. స్పేస్లోని రేడియేషన్ని తట్టుకోవటానికి ఒక సొఫిస్టికేటెడ్ స్పేస్ షటిల్ని ఇంద్రుడు పంపగా లా ఆఫ్ ఇనర్షియాని దాటగలిగే శక్తిని శివుడి నుంచి పొందాక అర్జునుడు తన శరీరానికి తగిన కంఫర్ట్ లెవెల్తో క్షేమంగా స్వర్గానికి వెళ్ళి 5 రోజుల్లో తన కర్తవ్యాన్ని నెరవేర్చి మళ్ళీ తిరిగి భూమి మీదకు వచ్చాడు.
ఇక్కడ ఇంకో పాయింట్ ఏంటంటే, అర్జునుడు స్వర్గంలో 5 రోజులు గడిపితే తిరిగి వచ్చేటప్పటికి భూమి మీద 5 సంవత్సరాలు గడిచిపోయాయి. అంతేకాదు, మిగతా సోదరుల కన్నా అర్జునుడు వయస్సు తక్కువగా కనిపిస్తూ తేజస్సుతో వెలిగిపోతున్నాడు అని భారతంలో ఉంది. ఇది టైమ్ డైలేషన్ కాన్సెప్ట్. అలా అర్జునుడు కృష్ణుడి సారథ్యంలో భూమి మీద ధర్మ సంస్థాపన చేస్తే, అంతకు ముందే శివుడి సారథ్యంలో పాశుపతాస్త్రం పొంది రాక్షస సంహారం చేశాడు. అంతేకాదు, అర్జునుడి స్వర్గానికి వెళ్ళడం కేవలం కల్పిత కథ కాదు, ఒక సూపర్ సైన్స్. అందుకే జీవితాన్ని మొత్తం రీసెర్చ్కి అంకితం చేసిన మహానుభావులు ఒక మాట చెబుతారు, మన సైన్స్ డెవలప్ అయ్యే కొద్దీ భారత పురాణ ఇతిహాసాలు నిజమే అని నిరూపిస్తున్నాయి. భారతదేశ ఋషివాక్యాలు ప్రపంచానికే మార్గనిర్దేశకాలు అని. నేనైతే దీన్ని నమ్ముతాను. మరి మీరు? జైతు సనాతన.